చాలామంది జలుబు గురించి చెప్పమంటారండి. అసల ఈ జలుబు ఎందుకొస్తదంటే ఒక వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తదండి. ఈ జలుబు కాజ్ చేసే మోస్ట్ కామన్ వైరస్‌లు ఏంటంటే rhino virus, respiratory syncytial virus, adeno virus, human metapneumo virus, corona virus ఇలాగా రెండు వందల యాభై రకాల వైరస్‌లు ఉన్నాయండి, మనకి జలుబు కాజ్ చేసే వైరసెస్. అయితే ఈ జలుబుకి ట్రీట్మెంట్ ఏంటి? కొన్ని రకాల వైరస్‌లకి యాంటీవైరల్స్ ఇస్తామండి. మీ కనుక జలుబుతోటి ఫీవర్ ఉంటే పారాసిటమాల్ ఇస్తాం. ఈ జలుబుకి యాంటీహిస్టమినిక్స్, నేషనల్ డీకంజెషన్ స్ప్రేస్ ఇస్తామండి. అయితే ఈ జలుబు మీకు నేచురల్ తగ్గాలంటే మీకు మంచి హెర్బల్ టీ చెప్తానండి. మీరు ఒక గిన్నెలో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ పసుపేసి, ఆ తర్వాత ఒక టీ స్పూన్ అల్లం ముక్కలేసి, ఆ తర్వాత రెండు తులసి ఆకులేయండి దాంట్లో. దాన్ని పదిహేను నిమిషాలు బాయిల్ చేసి చల్లారిపోయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ తేనె, కొంచెం నిమ్మరసం కలుపుకొని తాగండి. ఇలా చేస్తే మీ జలుబు ఇట్టే మాయమైపోద్దండి. ఎందుకంటే దీంట్లో ఉన్న అల్లం, తేనె, నిమ్మకాయకండి మీ త్రోట్ సూతనప్ చేసి మీ ఇన్ఫ్లమేషన్ తగ్గించి మీ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తదండి. దీంట్లో ఉన్న తులసాకుకి మరియు పసుపుకండి యాంటీవైరల్ ప్రాపర్టీస్, హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయండి. దానివల్ల మీ జలుబు ఇట్టే మాయమైపోద్ది. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? ఇలా చేసినా మీ జలుబు తగ్గకపోయినా, మీ జలుబు ఇంకా తీవ్రం అయిపోయినా, మీ కనుక జలుబు వారం రోజుల కన్నా ఎక్కువ ఉన్నా, మీకు జలుబుతో పాటు జ్వరం ఉన్నా, ఆయాసం ఉన్నా, మీకు బాగా నీరసం ఉన్నా, మీకు ఆస్మా లేకపోతే మీకైనా ఇమ్యూనిటీ తక్కువ ఉంటే మీరు ఇమీడియట్గా డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.